వెదర్ మాత్రం కొంచెం అంటే కొంచెం కూల్గా ఉందండి. ఇట్లా వెదర్ కూల్గా ఉంటే సూపర్ అనిపిస్తుంది కదా. రోజు అయితే కిచెన్లో ఇంత పొద్దున టీ పెట్టినప్పుడు అయితే ఇట్లా చెమటలు కారేటి. చాలా డేస్కి ఈ రోజే ఇట్లా కొంచెం కూల్గా ఉంది. హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు vlog అయితే చూపిస్తాను, చూడండి, కంటిన్యూ అవుతుంది. నేనైతే ఇందాకనే లేసేసాను. పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నేను వ్లాగ్ కంటిన్యూ అయితే చూడండి. ఇక సోమవారం వచ్చిందంటే మనకు చాలా పనులు ఉంటాయి కదా అండి. సోమవారం అనంగా శుక్రవారము ఇలాంటి టైములలో మనకు చాలా వర్క్స్ ఉంటాయి కదా అండి. మొత్తం క్లీన్ చేసేసుకోవడం, పూజలు అవి ఇవి అన్నీ అట్లా ఉంటాయి కదా. అందుకోసమే నేను కూడా అదే పని స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ రూమ్స్ అవి ఇవి ఊడ్చుకోవడము, గ్యాస్ క్లీన్ చేసుకోవడము, అదొకటి ఇదొకటి చేసుకుంటూ పోతేనే కదా అండి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయి, తొందర తొందర అనేసి అయితే ఇక లేసేసి అయితే కొంచెం చీకటిగానే ఉంది కదా అండి. 6కే అట్లా లేసేసి అయితే పనులన్నీ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే ఇక ఫస్ట్ అయితే వాటర్ వేడి చేసేసుకొని, మెయిన్ మనకైతే వాటర్ వేడి చేసేసుకొని తాగడం అయితే అలవాటు అయిపోయింది అండి. మార్నింగ్ టైంలో చాలా మంచిది కదా వాటర్ కూడా హీట్ చేసేసుకొని తాగితే కూడా అట్లా చాలా అలవాటు అయిపోయింది. అందుకోసమే అయితే హీట్ చేసుకొని అయితే పక్కా వాటర్ అయితే ఫస్ట్ తాగుతున్నాము. అట్లా తాగినాకనే ఇంకా తర్వాత టీ కానీ ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టుగానైతే ఫస్ట్ అయితే వాటర్ అయితే వెయిట్ చేస్తున్నామండి. వీడియో అయితే కొంచెం లాస్ట్ వరకు చూడండి, మంచిగా చెప్పేసాను ఒక కంటెంట్ అనేది నా విషయంలో, నా స్టోరీ గురించి అయితే నేనైతే చెప్పేశాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నేనేనా ఇంత మాట్లాడింది అని అయితే అనుకున్నాను, అలా అనిపించింది అన్నట్టు. అంటే ఫస్ట్ టైం కదా నేను అంత మాట్లాడము అన్నట్టు నాకు అనిపించింది. నేను ఎక్కువ మాట్లాడను, అందుకోసమే అది అట్లా అనిపించిందేమో. అంటే ఎక్కువగా అంత హుషారుగా అయితే చాలా తక్కువ మాట్లాడుతున్నాను. అందుకోసమే ఇక అటొకటి ఇటొకటి పని చేసుకుంటూనే టీ పెట్టేసాను కదా. పొద్దున్న నైట్ దోమేసుకున్న బౌల్ అయితే మార్నింగ్ అయితే అన్నీ చదిరేసుకున్నానండి. ఇక నైట్ కొంచెం లేట్ అయిపోయింది, అందుకోసమే బౌల్ అన్నీ అయితే చదిరేసాను. ఆ లోపు టీ కూడా మసిలిపోయిందండి. ఇట్లా స్పూన్తో కలిపితే టీ అనేది మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసమే నేను అట్లా కలుపుతున్నానండి. మనకు మెయిన్గా గ్యాస్ మీద పొంగిపోకుండా గ్యాస్ కూడా నీట్గా ఉంటుంది అట్లా స్పూన్ వేసి పెట్టి కలిపినాము అని అంటే. అందుకోసమే ఇక టీ కూడా అయిపోయింది. నేనైతే గ్లాసులలో పోసాను. మా పిల్లలు లెక్క మీ పిల్లలు కూడా ఉండరా అండి? కప్పులలో పోయకుంటే గ్లాసులలో పోస్తే మాత్రం అస్సలు అంటే అస్సలు తాగరండి, కప్పులే కావాలి. ఇక వాళ్ళకి కప్పులలో పోసేసి మేము గ్లాసులో పోసేసుకొని అయితే టీ అయితే తాగేసి అట్లా కాసేపు రిలాక్స్ అయ్యానండి. అంటే కాసేపు కూర్చున్నాను. ఇక టీ తాగేసి కాసేపు కూర్చొని మనం ఎంత పనైనా చేసుకోవచ్చు కదా అన్నట్టుగానైతే ఇక అలా కూర్చుండిపోయానండి. దీనికి వచ్చేసరికి అయితే దొడ్డు రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఇదైతే చేయక చాలా డేస్ అయిపోతుంది, అందుకే ఇక ఈరోజు చేద్దాం అన్నట్టుగానైతే చేస్తున్నాను.
బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి అయితే దొడ్డు రవ్వ ఉప్మా చేసానండి. మీరేమంటారండి? మేమైతే దొడ్డు రవ్వ అంటాం, కొందరు నాటు రవ్వ అని కూడా అంటారట. మేమైతే దొడ్డు రవ్వ ఉప్మా అంటామండి. ఒక గ్లాస్ అయితే అయింది. ఆ గ్లాస్ కొలత అయితే పెట్టేసుకుంటాను, అంటే వాటర్ పోసుకోవడానికి. ఫస్ట్ అయితే దొడ్డు రవ్వను ఫ్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే ఎప్పుడైనా ఇట్లా ఫ్రై చేసి చేస్తాను. ఒక గ్లాస్కి అయితే నేను 4 గ్లాసులున్నర వాటర్ పోస్తానండి. కొంచెం ఎక్కువ పోస్తాను ఉడకడానికి. అట్లా ఉడికితేనే మంచిగా ఉంటుంది. అసలు కొంచెం ఉడకకున్నా కానీ మా ఇంట్లో అస్సలు తినరు, అంత అరగదు కూడా మంచిగా. అందుకోసమే ఇక అటు అది ఫ్రై చేసి అంతలోనైతే నేనైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ లోపు అయితే రవ్వ కూడా ఫ్రై అయిపోయింది అండి. సింపుల్గా చేసేసానండి. ఇంకా మంచిగా క్యారెట్, టమాటో, మనకు పచ్చి బఠానీ దొరుకుతుంది కదా అండి, ఆ బఠానీ వేసి వేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈసారి అయితే ఓన్లీ శనగపప్పు, మినపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి చేశాను.
అండి మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళిండు. కూరగాయలు తెమ్మంటే మాత్రము చిక్కుడుకాయ తీసుకొచ్చిండండి. బాగా రోజులు అవుతుంది కదా చిక్కుడుకాయ అయితే. ఇప్పుడైతే పురుగు ఉంటుంది అంటారు కదా, ఒకసారి అయితే చూడాలండి. చాలా డేస్కి తెచ్చిండు. నాకైతే మస్తు ఫేవరెట్ అండి చిక్కుడుకాయ మాత్రం, కానీ చాలా రేట్ ఎక్కువ ఉందంట. చూద్దాము, ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తాను.
అయితే ఒకటికి 4 వాటర్ పోసేసుకొని వాటర్ అన్నీ మసిలినాకనైతే ఆ రవ్వను మనం ఫ్రై చేసుకున్న రవ్వను అయితే వేసేసి అయితే కలిపేసుకున్నాను. చూడండి ఎంత లూజుగా ఉందో, లాస్ట్కి అంతా పొడి పొడి అవుతుంది. ఎంత ఉడికితే అంత మంచిగా ఉంటుంది అండి. పిల్లలకు కూడా మంచిగా పెట్టవచ్చు. అంటే ఇవన్నీ వేయకుండా సప్పగా చేసి కూడా ఓన్లీ సాల్ట్ వేసి ఒక మిరపకాయ వేసి పెట్టచ్చు, చాలా మంచిగా తింటారు, మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి ఎంత పొడి పొడి అయిందో, ఉడుకుతుంటే ఉడుకుతుంటే ఇంకా పొడి పొడి అవుతుందండి. మనం ఎంత ఉడకబెడితే అంత పొడి పొడి అయితే మంచిగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి పెట్టేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. మంచిగా దీని కాంబినేషన్గా మామిడికాయ పచ్చడి అయినా ఎట్లయినా తినొచ్చు అండి. కొంచెం కారం ఎక్కువ వేసుకొని అట్టిదైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. చూసారా ఇక ఉడుకుతుంటే ఇంకెంత పొడి పొడిగా వచ్చేసిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చేసిందండి. ఇక ఇది అయిపోయినాకనైతే కాసేపు ఇక తర్వాతనైతే కొద్దిసేపటికి ఒక 11:30 అలా ఆ టైంలోనైతే నేనైతే వంట అనేది అయితే స్టార్ట్ చేశానండి. ఇక చిక్కుడుకాయ అనేది అయితే చుంచి పెట్టేసుకున్నాను. చాలా డేస్ అయిపోతుందండి చిక్కుడుకాయ అనగానే నోరు ఊరిపోతుంది. చిక్కుడుకాయ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను.
ఇక వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. చిక్కుడుకాయ అయితే చుంచి పెట్టేసుకున్నాను. దాన్ని అయితే ఫస్ట్ అయితే ఉడకబెడుతున్నానండి. నేను ఎక్కువ శాతము చిక్కుడుకాయ ఉడకబెట్టది అస్సలు చేయనండి, నాకు ఎందుకు అస్సలు నచ్చదు. అందుకోసం అయితే చిక్కుడుకాయ అయితే ఉడకబెడుతున్నాను. చిక్కుడుకాయ ఉడికే లోపు అయితే ఉల్లిగడ్డను పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. చాలా డేస్ అవుతుంది అసలు చిక్కుడుకాయ అనేది మొన్నటికి అసలు మంచిగా రాదు అంటారు కదండి. ఇక స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు మంచిగా వస్తుంది. కానీ చిక్కుడుకాయ నా లెక్క ఫేవరెట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా గింజలు ఉంటే మాత్రము సూపర్ ఇష్టము. మంచి
మీరు చిక్కుడుకాయ కూర కారపొడితో చేస్తారా, పచ్చిమిర్చితో చేస్తారా కామెంట్ చేయండి. నేనైతే పచ్చిమిర్చితో చేస్తాను, కారపొడితో అస్సలు చేయను, అసలు నచ్చదు కారపొడితో చేస్తే. కానీ అయితే చిక్కుడుకాయ అయితే ఉడుకుతుందండి. ఈ చిక్కుడుకాయ ఉడికినాక వాష్ చేసుకొని మనం కూర పొయ్యి మీద వేసుకుందాం. ఉడికిపోయిందండి. చిక్కుడుకాయనైతే పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనమైతే పోసి పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. చిక్కుడుకాయ కూర ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా అండి, ఈజీగా చేసేసుకుంటారు. మీరేం చేస్తుండ్రు వంటలు? ఇక ఇంకొక 10 డేస్ అయితే స్కూల్స్ స్టార్ట్ కదా అండి. ఇక మళ్ళీ మన పనులు హడావిడి హడావిడి, పొద్దున్న లేవడము, పనులు చేసుకోవడము, ఇక పిల్లలను పంపడము, మళ్ళీ ఇంట్లో పనులు, మళ్ళీ ఆలొచ్చే వరకు ఏం చేయాలి, ఇక ఒకటి బై ఒకటి 1 by 1 start అయితేనే ఉంటాయి కదా. అంతేనండి, లేడీస్ లైఫ్ అంటేనే ఆల్మోస్ట్ అంతే ఉంటుంది. ఇప్పుడైతే ఇవైతే కొంచెం మనం మగ్గించుకుందాం. ఇప్పుడు అవి కొంచెం మగ్గిపోయినాయి, మనమైతే పసుపు వేసుకుందాం. యూట్యూబ్లో ఎంత ఇష్టంతో వీడియో చేస్తామో, ఎంత ఇష్టంతో చేస్తామో అంతే కష్టం ఉంటుంది అండి. మనము ఇప్పుడు ఇష్టంతో వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని మన కష్టానికి తగ్గట్టు వీడియో పెడతాం కదా అండి. చూసేవాళ్ళు కొంతమంది ఏమనుకుంటారు అని అంటే వీళ్ళు ఇట్లా తీస్తారు అట్లా పెడతారు అనుకుంటారు, కానీ అది అస్సలు కరెక్ట్ కాదు అండి. ఇప్పుడు మనము ఒకటి పసుపు వేస్తున్నాం, ఒకటి ఉప్పు వేస్తున్నాం అనేది వీడియో 2 టైప్ అయిపోతుంది. అంటే కట్ చేసుకొని పెట్టేసుకుంటాం కాబట్టి 2 టైప్ అయిపోతుంది. కాబట్టి 1 by 1 మళ్ళీ అది ఎడిటింగ్ కరెక్ట్ ఉండాలి. ఇప్పుడు మనం ఉప్పు తర్వాత ఏం వేస్తున్నాం, కారం తర్వాత ఏం వేస్తున్నాం, దాని తర్వాత ఏం వేస్తున్నాం అనేదానికి 1 by 1 1 by 1 మనకు ఒక్కొక్కటి వేసుకుంటూ పోతాం కదా అండి. మనకు తెలుస్తుంది కదా మనం ఎడిటింగ్ మనం ఎట్లా చేస్తున్నాం అనేది, అది మన కష్టము, అది మనకు తెలుస్తుంది. కానీ చూసేవాళ్ళు అంటే కొందరు చూసేవాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లో మన వీడియోస్ చూసేవాళ్ళు కొందరు అనుకుంటారు కదా వీళ్ళకేంది వీడియో తీసుకుంటారు, ఎడిటింగ్ చేసుకుంటారు, పెడతారు. అది అస్సలు ఈజీ కాదు అండి. మనకి ఇప్పుడు తీయడానికి కరెక్ట్ ఎంత లేదన్నా ఒక కొన్ని సెకండ్స్ అయితే పడుతుంది. ఆ సెకండ్స్ని మళ్ళీ ఆపేస్తాం, మళ్ళీ నెక్స్ట్ ఏంటిది అనేది మళ్ళీ పెడతాము. దాని తర్వాత మనము ఇప్పుడు కొన్ని వీడియోస్ వస్తాయి కాబట్టి ఇప్పుడు దీని తర్వాత ఏమొస్తుంది, దాని తర్వాత ఏమొస్తుంది అని మనం ఎడిటింగ్ కోసం మస్తు ప్రిపరేషన్స్ అనేది ఎడిటింగ్ కానీ దీని తర్వాత దీనికి ఏమొస్తుంది అనేసి మనం చాలా ఇంట్లాడాల్సి వస్తుంది. దాని తర్వాత వన్ బై వన్ పెట్టాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు కానీ ఒకరిని తక్కువ చేసి అస్సలు చూడొద్దండి. ఎందుకనంటే అది కష్టపడే వాళ్ళకు తెలుస్తుంది. మాట అనే ముందు అనేస్తారు, కానీ వాళ్ళ కష్టం వెనుక ఎంత ఉంటుంది అనేది వాళ్ళకి అర్థం కాదు. కానీ ఎప్పుడు కానీ ఎవరిని ఏది అనద్దు, ఎందుకంటే వాళ్ళ కష్టం వాళ్ళదే కదా అండి. ఎవరిదైనా ఎవరి కష్టం వాళ్ళదే, కష్టంతోనే చేసుకుంటూ పోతారు. అది సక్సెస్ అనేది వెంటనే రాదు, కొంచెం టైం పడుతుంది అంతే. మా ఇంట్లో ఒక్క కర్రీ ఉంటే అస్సలు తినరండి. అందుకోసమే ఆల్మోస్ట్ ఈ మధ్యలో అందరి ఇళ్ళలో 2 కర్రీస్ అట్లా ఉంటున్నాయి. అయితే ఇంకో కర్రీ కోసం అయితే నేనైతే ఆలు ఫ్రై చేద్దాము అనేసి అయితే ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇక అసలే సమ్మర్ కాబట్టి ఇంకోటి అయితే చారు, చింతపండు చారు చేస్తా అని చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి చిక్కుడుకాయ. అసలు చిక్కుడుకాయ అనేది ఎలా వండినా బాగుంటుందండి, కానీ ఇంకా సీజన్లో మాత్రం సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఆలుగడ్డలు అయితే కట్ చేసుకొని అయితే వాటర్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే బ్లాక్ కాకుండా ఉండడానికి. ఇంకోటి అయితే చింతపండు చారు. ఆలుగడ్డ కర్రీ ఉన్ను చారు కాంబినేషన్ బాగుంటుందండి, సూపర్ టేస్టీ ఉంటుంది ఆలు ఫ్రై ఉన్ను చారు. కొంచెం నా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పాత వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు నచ్చితేనే చూడండి. ఇప్పుడు అసలు మన ఫ్యామిలీ 1200 మెంబర్స్ ఫ్యామిలీ అయిపోయిందండి. మీరు ఆలు ఫ్రై ఎలా చేస్తారండి? నేను సింపుల్గా ఒక్కొక్కసారి ఉల్లిగడ్డ వేస్తాను, లేకుంటే లేదండి వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేసుకొని కోసి పెట్టేసుకొని చేస్తాను. అలా కూడా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి ఆలుగడ్డ కర్రీలోకును చారులోకి నేనైతే ఎల్లిపాయలు అయితే దంచుతున్నాను. కొంచెం లైట్గా జీలకర్ర వేసేసుకొని ఎల్లిపాయలు అయితే దంచుతున్నాను. మనకు చారులోకి అయినా ఎందులోకైనా పోస్ట్లోకి ఎల్లిపాయ జీలకర్ర దంచేసుకొని వేసుకుంటే మాత్రం మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. అంటే బాగా మెత్తగా దంచుకోవద్దు, కొంచెం బరక బరకగా దంచేసుకోవాలి. ఇలా ఇలా దంచేసుకుంటే సరిపోతుంది.
దంచుతుంటేనే సూపర్ స్మెల్ వస్తుందండి. అండి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఎంత మంచిగా అనిపిస్తుంది, నాకైతే నోరు ఊరిపోతుందండి కర్రీని చూస్తుంటే. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని నెక్స్ట్ కర్రీస్ చేసేసుకుందాం. ఆలు ఫ్రై కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, నేను చెప్పాను కదా వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టేసుకున్నాను, అది వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాక మనము ఆలుగడ్డలు వేసేసుకున్నాం. అయిపోయినాయి కదా, మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న ఆలుగడ్డలు వేసుకున్నానండి. మనము ఇందులో మినపప్పును శనగపప్పు ఎందుకు వేసినామంటే పంటికి తింటుంటే ఫ్రైకి కదా చాలా బాగుంటుందండి, అందుకోసం వేసాను. ఇంకోండి, ఇంకొంచెం మీరు ఆలుగడ్డలు సన్నమైన కట్ చేసుకోవచ్చు అండి, నేను కొంచెం మీడియం కట్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. మగ్గడానికి అయితే కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నాను, అంటే మళ్ళీ తర్వాత కర్రీకి సంబంధించిన సాల్ట్ తర్వాత వేస్తాను. ఇప్పుడైతే కొంచెం లైట్గా వేసాను. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని, ఎందుకంటే ఆలుగడ్డ అనేది తొందర అడగంటిపోతుంది, అందుకోసమే మూత పెట్టేసుకుందాం. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇగో వక్క అనేది చూసారా ఎంత స్మూత్గా ఉడికిపోయిందో, ఇదిగోండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చారు కోసం అయితే పోసి పెట్టేశాను. ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసుకొని అయితే మంచిగా పోసి పెట్టేసుకున్నాను. ఈ పోసు గోలినాకనైతే మనమైతే చింతపండు రసం అయితే పోసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మనమైతే చింతపండు రసం అయితే పోసేసుకుందాం. ఇప్పుడు చారుకు తగ్గట్టుగా ఉప్పు అయితే వేసేసుకుందామండి. ఇది ఒక్క 2 నిమిషాలు మసలించుకున్నామంటే సూపర్ సూపర్గా ఉండే చింతపండు చారు అయితే మంచి రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే పచ్చి ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. అయితే పోసులు వేసేసుకున్నాను. కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక మనం స్టవ్ బంద్ చేసుకుందాం. కాసేపు ఫ్యాన్ కింద రిలాక్స్ అయిపోదాం. ఇప్పుడే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది అండి. ఇక వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ అయితే నేనైతే పెడతాను, ఒక ఆఫ్టర్నూన్ వరకు అయితే పెడతాను, చూసేయండి. చూసేసి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. వ్లాగ్ అనేది ఎలా ఉంది అనేది అయితే ఒకసారి అయితే చిన్న కామెంట్ ఇచ్చేసండి. లైక్ చేసి షేర్ చేస్తే నా వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయండి. ప్లీజ్ అండి, ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి.